వివరించారు. అందరూ సభలో నిమగ్నమై ఉండగా తొంభై ఏళ్ల వృద్ధుడు అకస్మాత్తుగా వేదికపైకొచ్చాడు. గుట్లూరుకు చెందిన నీరుగంటి సంటనగా ఆయన్ను గుర్తించారు. ఏదో అడగడానికి వచ్చాడని అందరూ అనుకున్నారు. ఏం పెద్దాయనా, పింఛనేమైనా రాలేదా అని ఆయనను సూరి ప్రశ్నించారు. ఆయన ఏమీ చెప్పకుండా తన బనియన్ జేబులో చేయి పెట్టాడు. ఏదో వినతి పత్రం తీస్తాడని భావించారు. అయితే ఆయన తన జేబులోంచి ఐదు వందల రూపాయల నోట్ల కట్టలు రెండు బయటకు తీశాడు. వాటిని ఎమ్మెల్యేకి ఇచ్చేందుకు ప్రయత్నించాడు. ఈ సీన్ చూసి వేదికపై ఉన్న పల్లె రఘునాథ్ రెడ్డి, మంత్రి కాల్వ, ఎమ్మెల్యే సూరి ఆశ్చర్యపోయారు. ఎందుకు ఇస్తున్నావు అని సంటనను ప్రశ్నించారు. ఎడారిగా ఉన్న ఈ జిల్లాను సస్యశ్యామలం చేసిన చంద్రబాబు శ్రీకృష్ణ పరమాత్మతో సమానం. ఎంతో దూరం నుంచి ఆయన కృష్ణా జలాలను అనంతపురానికి తీసుకొస్తే మా ఎమ్మెల్యే వరదాపురం సూర్యనారాయణ ఎడారిగా మారుతున్న మా గ్రామానికి నీరు తెచ్చి గుట్లూరు చెరువు నింపారు. ఆయన పడిన కష్టానికి ప్రతిఫలంగా నేను ఈ సాయం చేస్తున్నానని సంటను చెప్పుకొచ్చారు. వెంటనే వరదాపురం సూరి కలుగజేసుకున్నారు. ముఖ్యమంత్రి ఆశీస్సులతో నీళ్లు తెచ్చానని, ప్రపంచంలోనే అద్భుత నగరంగా రూపుదిద్దుకోనున్న అమరావతి నిర్మాణం కోసం ఆ డబ్బును పంపిస్తానని సభాముఖంగా తెలిపారు. పద్నాలుగు సంవత్సరాలుగా చుక్క నీరు రాని గుట్లూరు చెరువుకు